హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఉంది. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 5:30 అవుతుంది. సన్సెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. 1 వీక్ అవుతుంది అనుకుంటా హార్వెస్ట్ చేసి. టమాటోలు ఇంకా తోటకూర, కాలీఫ్లవరు, కనకాంబరాలు అయితే ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి. చాలా వరకు కొంచెం లేట్ అయింది కదా, రాలిపోయాయి అన్నమాట. అసలు భలే పూస్తున్నాయి ఈ ఇయర్. ఫస్ట్ టైం ఇంత బాగా రావడం కనకాంబరాలు. అలానే ఎవరైనా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మన ఫర్టిలైజర్స్, పెస్ట్ కంట్రోల్ స్ప్రేస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో చూసి మీకు నచ్చింది అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా మనకులాగా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడైతే కనకాంబరాలన్నీ కోసేస్తున్నాను. సమ్మర్లో మనం ఎంత ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆటోమేటిక్గా ఇది సీజన్ కనకాంబరాలకి ఇలా పూస్తాయి.
చూడండి కొన్ని ఇంకా ఎన్ని ఉన్నాయో అసలు ఎంత బాగా వస్తున్నాయి.
అందులోని ఇది మడిలో ఉంది ఒక్కటే ప్లాంట్. ఆ ఒక్క ప్లాంట్కి దాదాపు ఒక గుప్పెడు పూలు, ఒక దోసెడు పూలు వచ్చాయి చూడండి. ఇంకొక పక్కన ఒక 2 ప్లాంట్స్ ఉన్నాయి. మొత్తం 3 ప్లాంట్స్ కలిపి ఇన్ని కనకాంబరాలు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూలంటే ఇష్టం కదా ఎవరికైనా సరే. ఇక వంకాయలు చూడండి, ఒక్కటే ప్లాంట్కి ఇట్లా ఒక పావు కిలో ఉంటాయేమో, చక్కగా భలే వచ్చాయి బంచెస్గా. ఎందుకనో మిగిలిన వంకాయ ప్లాంట్స్కి సరిగా రావట్లేదు. నేను ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను, మొన్నే ప్రూనింగ్ కూడా చేశాను. చూడాలి మళ్ళీ పూత వచ్చింది. ఒక మంచి నెక్స్ట్ టైము మన వేరుశనగ చెక్క తెప్పించాను అనమాట. పావు కిలో సారీ కిలో 30 రూపాయలట. సో నేను ఒక 100 రూపీస్ తెప్పించి పెట్టాను. ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేస్తా. ఎందుకంటే సమ్మర్లో రెగ్యులర్గా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఈ ఆవు పేడ ఎరువు కంటే కూడా ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితేనే మొక్కలకి కొంచెం సేఫ్టీ ఉంటుంది. ఆవు పేడ ఏమవుతుందంటే వేడి ఎక్కువ ఉంటుంది. సో వీలైనంత వరకు కొంచెం ఇలాంటి ఫర్టిలైజర్స్, తర్వాత OWDC ఇట్లాంటివి ఇస్తూ ఉంటే మొక్కలు హెల్తీగా ఉంటాయి. కాలీఫ్లవర్ ఒకటి రెడీ అయింది. ఇంకా దాదాపు 4-5 కాలీఫ్లవర్లు అయితే హార్వెస్ట్కి రెడీ అవుతాయి. వీక్లీ వన్స్ ఒకటి వస్తుంది కంపల్సరీ. ఈ ఇయర్ కాలీఫ్లవర్, క్యాబేజ్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇక కాకరకాయలు కూడా మొన్న ఒక 4 వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ నెమలి తోటకూర అయితే నాకు చాలా బాగా నచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైము మన నాగార్జున సార్ seeds ఇస్తే వేశాను, చక్కగా వచ్చాయి. ఒక 2 మొక్కలు మాత్రం వదిలిపెట్టేసా, ఎందుకంటే seeds కోసం మళ్ళీ నెక్స్ట్ టైం అడగకుండా అనమాట.
ఇంకా దీంట్లోనే నేను నేతి బీర సీడ్స్ పెట్టా. ఇప్పుడే క్రీపర్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా దీనికి పందిరి కింద పెట్టాలి తీసుకెళ్ళి దీన్ని. సమ్మర్లో ఒక పూట వాటరింగ్ చేసి ఇంకొక పూట మనం ఏమైనా కడుగు నీళ్ళు అలాంటి ఫర్టిలైజర్స్ ఇట్లాంటివి ఇస్తే కొంచెం మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఎందుకంటే మనం ఇచ్చిన వాటర్ మొత్తం ఈవినింగ్కి, మార్నింగ్ పోస్తే ఈవినింగ్కి మొత్తం ఆరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఇస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అవి కొంచెం డల్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఏమైనా కడుగు నీళ్ళు అట్లాంటివి స్టోర్ చేసి ఒక రో మొత్తం ఒక రోజు అట్లా ఇచ్చుకుంటూ ఉంటే మనం అన్నిటికీ కూడా మెయింటెనెన్స్ సరిగ్గా చేయగలుగుతాము. టమాటాలు అయితే అసలు తెగ పండిపోయాయి, మొత్తం గార్డెన్ నిండా టమాటోలే ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పూత మీద ఉన్నాయి ఇప్పుడు. ఈ ఫస్ట్ టైము ఇది ఒక రకం పింక్ ఇంకా వైట్ కాంబినేషన్లో ఉంది వంకాయ. నేనైతే చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. సీడ్స్ వేసానో లేదంటే సాప్లింగ్ వేసానో గుర్తులేదు. సో హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయింది. చిన్న హార్వెస్ట్, చిన్న వీడియో. చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదా, రెడ్, గ్రీన్, పర్పుల్ ఇవన్నీ కూడా. ఇంకా ఇది సీడ్స్ ప్యాకెట్. మన ACH Priya madam ఉన్నారు కదా, ఆవిడ ఎవ్రీ ఇయర్ చిన్న క్విజ్ లాంటిది పెడుతూ ఉంటారు. నేను ఎవ్రీ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేస్తే ఎవ్రీ ఇయర్ విన్ అవుతూ ఉంటా. సీడ్స్ పంపించారు, నేమ్స్ అయితే ఏవో రాశారు, ఏంటో చూద్దాము. ఇవి నీలగోరింట 2-3 కలర్స్ ఉన్నాయి కదా, అవి మన దగ్గర కూడా ఉన్నాయి సేమ్, ఎవరికైనా షేర్ చేయొచ్చు. అలానే మన ముసుగు వంకాయ, ఇంకా చుక్కకూర సీడ్స్, ఇంకా ఇవి నేమ్స్ కొంచెం అర్థం కాలే, పిల్లలు రాసినట్టున్నారు. సో ఒక 5-6 వెరైటీస్ అయితే సీడ్స్ ఉన్నాయి. ఇంకా గ్రో బ్యాగ్స్ ఒకటి రెడీ చేసి పెట్టాను కదా, అవన్నీ ఫిల్ చేయాలి. సాయిల్ రెడీగా ఉంది కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల టైం సరిపోవడం లేదు. సో ఆ బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేసి కొంచెం మన దగ్గర డ్రై లీవ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేసి ఫిల్ చేసి సీడ్స్ అయితే పెట్టుకుంటే ఇప్పుడు మనకి సమ్మర్ ఎండింగ్ కల్లా కొంచెం రెడీ అవుతాయి అన్నమాట నెక్స్ట్ సీజన్ కోసం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you.